వివరంగా మీకు ఎన్ని కట్టలు వేస్తున్నారు, యూరియా ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు వివరంగా.
నాది పొల్లై బంజరా. నా పేరు పెద్దపల్లి లక్ష్మీనరసరావు అండి. నేను ముప్పై ఎకరాలు వరి వ్యవసాయం చేస్తున్నాను. నా తోటి రైతులు చిన్న రైతులు ఉన్నారు. ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులకి ఒక్కొక్క పాస్బుక్కి ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ మనిషికి రెండు కట్టలు లెక్క ఇస్తున్నారు.
ఉమ్,
అయితే యూరియా సప్లై సరిపోవట్లేదు. బయట అడ్డగోలుగా కొట్లల్లో నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు కట్ట రేటు. అయినా సరే ఖాతా ఖాతా ఉన్నోళ్ళ మట్టుకే ఇస్తున్నారు కానీ మామూలుగా ఖాతా లేని వాళ్ళకి ఇవ్వట్లేదు. ఆ కొట్ల కాడికి వెళ్తే సొసైటీ కాడ ఇప్పుడు ఇస్తున్నారు కానీ మనిషికి రెండు కట్టలు ఇస్తున్నారు కానీ ఇంకా పెంచాలండి, సరిపోవట్లేదు.
ఉమ్, ఉమ్,
రైతులు ఋతువు ఋతువు దాటిపోతుంది. యూరియా చల్లకపోతేనే వరి వరి మొక్క బాగోదు.
ఉమ్,
అదును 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 దాటిపోతుంది. ఎవరికైనా అందరూ బాధపడుతున్నారు. తెల్లవారుజామున ఇక్కడ ఇవాళ నాలుగు గంటలకు వచ్చారు సొసైటీ, కల్లూరు సొసైటీ కాడికి.
ఉమ్,
ఉన్న మట్టుకి ఆపుకోకుండా మొత్తం అందరికీ అందుబాటులో ఉండి అన్ని అందరికీ న్యాయం చేస్తున్నారు కానీ సరిపోవట్లేదు.
ఉమ్,
యూరియా ఇంకా పెంచితే బాగుంటుందండి.
ఉమ్.
యూరియా యూరియా సరిపోవట్లేదు.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉన్నా రెండు కట్టలు.
ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఒక పాస్బుక్ మీద పది ఎకరాలు ఉన్నా కానీ రెండు కట్టలే ఇస్తున్నారు.
ఉమ్,
అంతకంటే ఇవ్వలేము. అందరికి ఇవ్వాలా, అందరికి న్యాయం జరగాలని చూస్తున్నారు అధికారులు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ తప్పేమి లేదులేండి. ఇక అందరికీ అందరినీ సమం చేసి ఇస్తున్నారు కానీ పెద్ద రైతులు ఇబ్బంది పడుతున్నారు బాగా.
ఇంకేమైనా సప్లై వస్తాయంటారా? ఇంకేమైనా పెంచుతా అంటున్నారా?
మళ్ళీ ఇవి అయిపోవడంతో మళ్ళీ తెప్పిస్తామంటున్నారు, తెప్పిస్తున్నారు కానీ ఒకసారి ఒక రెండు రెండేసి బండ్లు.
ఉమ్,
కల్లూరు సొసైటీ పెద్దదండి ఇక్కడ. వ్యవసాయం వరి మొత్తం వరి వ్యవసాయమే, మెట్ట వ్యవసాయం లేదు.
ఉమ్,
కాబట్టి యూరియా కొద్దిగా పెంచితే బాగుంటుందని మా ఆలోచన అయ్యా.
ఉమ్,
అయితే ఎకరానికి ఒక కట్ట ఇస్తే ప్రతి ఒక్కళ్ళకి సరిపోద్ది. ఎవరికైనా సరే ఎకరానికి ఒక కంటికి ఒక కట్ట ఇస్తే అందరికీ సరిపోద్ది.
ఉమ్,
మరి పది ఎకరాలు ఉన్న రెండు కట్టలు ఇస్తే అది ఎట్లా సరిపోద్ది?
ఉమ్, ఉమ్,
సరిపోవట్లేదు. అందుకోసమే ఎకరానికి ఒక కట్ట చొప్పున మాకు కావాలని కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. ఇప్పుడు రెండు కట్టలే వస్తున్నాయి ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా.
ఎన్ని ఎకరాలు ఉన్నా రెండు కట్టలు ఇస్తున్నారు కాబట్టి చాలా పెంచాలి.
ఇప్పుడు పెంచాలి, ఇది ఎకరానికి ఒక కట్టగా చెప్తున్నా కూడా.
ఎకరానికి ఒక.
మనకి ఇరవై ఇరవై టన్నుల యూరియా వచ్చింది ఈరోజు.
ఉమ్,
నిన్న నిన్న వచ్చింది యూరియా. ఈరోజు వాళ్ళ రైతులకి మార్నింగ్ ఎనిమిది ఎనిమిది గంటలకి టోకెన్ ద్వారా వరుసగా నిలబెట్టి మనిషికి టోకెన్కి రెండు బ్యాగులు చొప్పున పొద్దున టోకెన్లు ఇచ్చాము.
ఉమ్,
టోకెన్లు ఇచ్చిన అయిపోయిన కాడ నుంచి మళ్ళీ మరో తంబు వేయించుకుంటూ మిషన్లో వేలు వేలు ముద్ర తీసుకొని వాళ్ళకి రసీదు రాసుకుంటూ మనిషికి రెండు బ్యాగులు లెక్క ఇచ్చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు ఎకరాలు ఉంటేనేమో రెండు బ్యాగులు ఇస్తున్నాం. ఎకరం ఉన్న రైతుకి ఒక బ్యాగ్ ఇస్తున్నాం. రెండు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కానీ రెండు బ్యాగులే ఇస్తున్నాం. సఫిషియెంట్గా స్టాక్ లేనందువల్ల ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో రెండు రెండు బ్యాగులు ఇచ్చుకుంటూ నడిపిస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఫ్యూచర్లో ఇంకేమైనా ఇస్తారా పెంచే పది
మళ్ళీ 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 ఫర్దర్గా స్టాక్ వచ్చినప్పుడు చాలా రైతులకి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇదే పద్ధతిలో ఇచ్చుకుంటూ పోతాం. వాళ్ళకి సరిపడే వరకు ఇస్తూనే ఉంటాం. మార్కెట్ నుంచి మనకి స్టాక్ వస్తూనే ఉంది, డే బై డే వస్తుంది. వచ్చినప్పుడు రైతులకి ఇన్ఫార్మ్ చేస్తాను. చేసి వాళ్ళు వచ్చిన ఆధారు, వాళ్ళ ల్యాండ్ పాస్బుక్ అవి చూసి దాని ప్రకారం చేసుకుంటూ వస్తాం.
ఎలా నడుస్తుంది, మంచిగా నడుస్తుందా లేదా అని. ఏంది?